మాఘపురాణం 2వ అధ్యాయం. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాదులు చేసిన పుణ్యాత్ముడు. ప్రజలందరినీ తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలించాడు. ప్రజలందరి చేత మిక్కిలి శ్లాఘనీయంగా పాలించడం వలన అతని కీర్తి దశదిశలా వ్యాప్తి చెందింది. నిత్యము ప్రజాక్షేమమే అతని పరమావధిగా జీవించాడు. ఒకనాడు ఆ దిలీప భూపతికి వేట కోసం అడవికి పోవాలనే కోరిక కలిగింది. మహారాజు తలుచుకుంటే కానిదేముంటుంది? అందున మహారాజులు ఎట్టి కోరికనైనా ఇట్టే తీర్చుకొనగలరు. అలాగే దిలీప మహారాజు రాజసభలో తన కోరికను వెళ్ళబుచ్చాడు. ఇంకేముంది, రాజు తలుచుకోవడం కాకపోవడమునా? మంది మార్బలం తయారయ్యారు. వేటకు కావలసిన సమస్తము సమకూర్చబడ్డాయి. కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేశారు. ఒక సుముహూర్తము నాడు దిలీప మహారాజు వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వేట కోసం అడవులకు బయలుదేరాడు. దిలీప మహారాజు వేట కోసమై ఎంచుకున్న అడవి మిక్కిలి క్రూర జంతువులమయమైనది మరియు భయంకరమైనది. దట్టమైన ఆ అరణ్యం నుండి క్రూర జంతువులు సమీప గ్రామములపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్స భయోత్పాతములను సృష్టించసాగాయి. కనుకని దిలీప మహారాజు వేటకు వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. అడవి సమీపమందున్న గ్రామాలకు క్రూర జంతువుల బెడద తప్పించాలనుకున్నాడు. ఆ గ్రామ ప్రజల ముఖాలలో సుఖ సంతోషాలు ఆనందాలు విల్లువిరుస్తుంటే చూసి ముచ్చటపడదామనుకున్నాడు. దాని పర్యవసానమే ఈ వేట. అరణ్యంలోనికి ప్రవేశించిన దిలీప మహారాజు క్రూరమృగాలకు కనబడకుండా చొట్లచాటున పొదలమాటున రహస్యంగా పొంచి ఉండి కనిపించిన క్రూరమృగాలన్నింటినీ చంపసాగాడు. అతని పరివారము కూడా అదే పనిలో నిమగ్నమయ్యారు. ఈ విధంగా వాళ్ళు ఆ అడవియందు కొన్ని రోజులు ఉండి లెక్కలేనన్ని క్రూరమృగాలను వధించారు. దిలీపుడు ఒకనాడు ఒక మృగంపై బాణం వేయగా అది తప్పించుకుని పారిపోయింది. దిలీపుడు పట్టు విడవక దానిని వెంబడిస్తూ పరిగెత్తసాగాడు. ముందు మృగము, దాని వెనుక దిలీపుడు, దిలీపుని వెంట అతని పరివారమంతా పరిగెడసాగింది. పారిపోయిన మృగము పరుగు పరుగున ఒక దట్టమైన కీకారణ్యమున ప్రవేశించింది. పరిగెత్తిన దిలీపుడు అలసిపోయాడు. దాహం కోసం చుట్టూరా చూశాడు. పరివారమంతా నీటి కోసం వెతుకులాట ప్రారంభించారు. వెతకగా వెతకగా వారికి సమీపమందు ఒక సరస్సు కనిపించింది.
బ్రతుకు జీవుడా అంటూ దిలీపుడు అతని పరివారమంతా కడుపు నిండా నీరు త్రాగి దాహం తీర్చుకున్నారు. అదే సమయంలో కొన్ని మృగాలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ సరస్సును ప్రవేశించాయి. ఇది గమనించిన దిలీపుడు అతని పరివారమంతా వాటినన్నిటినీ చంపి చిత్రాతి చిత్రమైన వాటి చర్మాలను ఒలిపించి తమ గుర్రాలపై వేసుకుని అందరూ తిరుగు ప్రయాణం కట్టారు. వేట నుండి తిరిగి వస్తున్న దిలీప మహారాజుకు మార్గమధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. సద్బ్రాహ్మణుడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడు మిక్కిలి బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతడు సర్వజ్ఞానిలా ప్రకాశిస్తున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుని ముఖవర్చస్సునందలి బ్రహ్మతేజస్సుకు ఎవరైనా ఆకర్షితులు కావలసిందే. ఆ వృద్ధ బ్రాహ్మణుడు అంతటి ముఖారవిందంతో అలరారుతున్నాడు. అతని ముఖం చూడగానే ఎవరికైనా చెయ్యెత్తి నమస్కరించాలనే భావన పుడుతుంది. దిలీప మహారాజు కూడా అతని ముఖవర్చస్సుకు బ్రహ్మతేజస్సుకు ముగ్ధుడై ముకులిత హస్తములతో నమస్కరించి, ఓ వృద్ధ బ్రాహ్మణ పండితోత్తమ, మీ దర్శన భాగ్యంచే నా జన్మ ధన్యమైంది. నీ రాజ్యానికి అధిపతిని. నన్ను దిలీప చక్రవర్తి అంటారు. నన్ను ఆశీర్వదించండి అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి కోరాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజును ఎగాదిగా చూసి ఆపాద మస్తకము పరిశీలించి ఇతడు మంచివాని వలె ఉన్నాడు అనుకుని ఏదైనా సహకారము అందించనించి, మహారాజా, సరస్సులోనున్న నీటిని త్రాగి నీ దాహం తీర్చుకొని వెళ్ళిపోవచున్నావే కాని ఇది మాఘమాసమని సరస్సులో స్నానం చేయాలని తెలియదా? నీకు మాఘమాస మహత్యం గురించి ఎవరూ చెప్పలేదా? మాఘమాస స్నానం అత్యంత పుణ్యదాయకమని తెలియదా అని ప్రశ్నించాడు. విప్రోత్తమ, నిజంగా నాకు మాఘమాసం గురించి తెలియదు స్వామి. నేను మృగయా వినోదినై అడవికి వచ్చి చాలా కాలమైంది. అడవిలో ఉండిపోవట వలన నాకీ విషయం తెలియదు. అయినను నేను రాజ్యంలో ఉన్నచో నా గురువుల ద్వారా తెలుసుకుందును. కానీ ఇక్కడ నాకెవరు విశదపరుస్తారు? స్వామి, రాజప్రసాదంలో ఉన్నచో పురోహితులు చెప్పి ఉండేవారు. కానీ నాకు ఆ అవకాశం లేదే. కావున మీరే నా యందు దయతల్చి శ్రమ అనుకోకుండా ఈ మాఘమాస మహత్యం గురించి చెప్పమని ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అట్లైనచో రాజా, ముందుగా సరస్సులో స్నానమాచరించి శుచి అయి పవిత్రుడవు కమ్ము. పిమ్మట మాఘమాస మహాత్యము తెలుసుకొను విధమును విన్నవించెదను అన్నాడా వృద్ధ బ్రాహ్మణుడు. అంతట రాజు సరస్సులో స్నానమాచరించి శుచి అయి వృద్ధ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చాడు.
వృద్ధ బ్రాహ్మణుడు దిలీప చక్రవర్తిని దీవించి, రాజా, ఇక్ష్వాకు వంశకుల గురువైన వశిష్ఠ మహర్షుల వారు తరచూ నీ వద్దకు వచ్చుచుందురు కదా. ఆయన కడు తపోశక్తి సంపన్నుడు, సకల శాస్త్రములు తెలిసిన దిట్ట, సర్వజ్ఞాని. ఆయన నాకంటే విపులంగానూ వినసొంపుగాను మాఘమాస విశిష్టతను గురించి వివరించగలడు. నేనా వృద్ధుడినైతిని, జవసత్వములు ఉడిగిపోయినవి. ఆయన చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను. కావున ఆ వశిష్ఠ మహర్షుల ద్వారా మాఘమాస మహాత్యమును తెలుసుకొనుము. నేనింకను బహుదూరము పోవలెను, పోయి వచ్చెదనని ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. దిలీప చక్రవర్తి మనసంతా మాఘమాస మహాత్యమును తెలుసుకోవాలనే జిజ్ఞాసతో నిండిపోగా శీఘ్రమే తన పరివార సమేతంగా నగరానికి తిరుగు ప్రయాణం కట్టాడు. వృద్ధ బ్రాహ్మణుని మాటలు పదే పదే జ్ఞాపకం రావడంతో నిద్రపట్టక ఎలాగో ఆ రాత్రి గడిపాడు. మరునాడు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాదులను స్నానాది కార్యక్రమంలో ముగించుకుని శుచి అయి మంచి ధవల వస్త్రములను ధరించి సకలాభరణములను ధరించి తన మంత్రి సామంతులతో కలిసి వశిష్ఠుల వారి ఆశ్రమానికి బయలుదేరాడు. సూర్యవంశ కులగురువైన వశిష్ఠుల వారి వద్దకు చేరాడు. ఆ సమయమందు వశిష్ఠుల వారు నిత్య తపస్సమాధిలో ఉన్నారు. వారి శిష్యులు రాగయుక్తంగా వేదపఠనం గావించుచున్నారు. ఆ దృశ్యమును చూసిన దిలీపుడు వారికి తపోభంగము కలగరాదని తలంచి కొంత తడువు వేచియుండసాగాడు. గురుతుల్యులైన వశిష్ఠ మహర్షుల వారిపై దిలీప మహారాజు అమిత గురుభక్తిని కలిగి ఉండెను. కొంతసేపటికి వశిష్ఠుల వారు తమ తపస్సు నుండి లేచి అక్కడే వేచి ఉన్న దిలీప మహారాజును గాంచి, మహారాజా, ఎంతసేపైంది వచ్చి? నీ రాజ్యము అందు అందరూ కుశలమే కదా? పరిపాలన సుభిక్షంగా జరుగుచున్నదా అని అడిగాడు. మహారాజును ఉచితాసనంపై కూర్చుండ నియోగించి, రాజా, నీ రాకకు కారణమేమిటో తెలుసుకోవచ్చునా అని అడిగాడు. వశిష్ఠ మహర్షి, మీరు మాకు గురుతుల్యులు. మీ ద్వారా నేను అనేక పుణ్యకథలను విన్నాను. లెక్కలేనని శుభకార్యములను నాచే చేయించినారు. రామాయణ, భారత, భాగవతాది ఇతిహాసాలనెన్నింటినో తెలియపరిచిన మహానుభావులు. కాని నాకు మాఘమాస మహత్యమును కాని, దాని విధి విధానాలను కాని, ధర్మములను కాని నేనింతవరకు మీ నుండి వినియుండలేదు. కావున మీరు నా యందు దయతలిచి మాఘమాస మహత్యం, ఆ మాసంలో చేయదగు విధి విధానాలను, ధర్మములను, మాఘమాస విశిష్టతలను వివరింపచేయమని కోరుతున్నాను అని అన్నాడు మహారాజు. దిలీప చక్రవర్తి, నీ కోరిక కడు సమంజసంగా ఉన్నది. మాఘమాస మహాత్యమును ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిందే. ప్రతి ఒక్కరూ మాఘమాస మహాత్యమును తెలుసుకొని తరించవలసిందే.
అయితే నాకు తెలిసినంత వరకు మాఘమాస మహత్యమును తెలిపెదను. నిజానికి దీని మహత్యమును తెలుసుకొనుట ఎవరి తరం కాదు. ఈ మాఘమాస నదీ స్నానం అత్యంత ఫలదాయకము. ఈ మాసంలో నదీ స్నానం చేయడం వలన లభించు పుణ్యఫలమును మరి ఏ యజ్ఞయాగాదులు క్రతువులు చేసినను లభించదు. ఈ మాసమునందు మనుషులు చెయ్యు నదీ స్నానం వలన అత్యంత పుణ్యాత్ములవుతారు. ఈ మాఘమాసం ఒక ప్రత్యేకతను సంతరించుకున్నది. ఒక్క నదీ స్నానం వల్లని మనుషులు కడు పుణ్యాత్ములై పుణ్యలోక ప్రాప్తిని పొందెదరు. ఈ మాఘమాస స్నానము శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని ఇచ్చును. అంతియే కాని ఇతర యజ్ఞయాగాదుల వలె తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలనన్నా మాఘమాస నదీ స్నానమొక్కటి తరుణోపాయము. మరే ఇతర పుణ్యకార్యముల వలన ఇది సాధ్యం కాదు. మాఘపురాణం 2వ అధ్యాయం సమాప్తం.